5 రూపీస్ కోసం చంపేశాడంట. ఒరే మనిషి ప్రాణం ఎంత, ఇన్ని అనవసరం, నాకు 5 రూపాయలు ఎత్తేసాడు, ఏదో చేసేస్తాను. ఈ బ్యాచ్కి దూరంగా ఉండటమే తప్ప ఆ బ్యాచ్ని కన్విన్స్ చేయాలని చూడటం కొంచెం ఇబ్బంది. ప్రభుకు స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈ దర్శనం లేకరా నీకు ఇది అర్థమై సావదు నీకు. ఇన్ని రోజులు కష్టపడ్డాం, ప్రార్థనలు చేసాం, కూటాలు పెట్టాం, ఏమొచ్చింది? ఏటి రావాలరా? ఇప్పుడు మనం ఒక 7 గంటల పాటు నాన్ స్టాప్గా ఆరాధన చేద్దాం అనుకుంటున్నాం. దానికి మట్టుకాని పిలవకండి. ఆడు 7 గంటలు అయిపోయిన తర్వాత మనందరం కోపం చూస్తాడు, ఎందుకు ఏం చేసావు ఇప్పుడు అలసిపోయాం, ఎందుకు ఇప్పుడు ఏం ఉపయోగం అంటాడు. ఎందుకంటే ఆడికి అసలు ఈ కాన్సెప్ట్ లేదు, ఇక రాదు ఆడికి. ఆమేన్, హల్లెలూయా. నాకు తెలియక ఈ బ్యాటరీ కార్లు వచ్చినాయి కదండి, ఎలక్ట్రిక్ కార్స్ వచ్చినాయి కదా. నాకు తెలియక అది చాలా సంవత్సరాల క్రితం మొట్టమొదటిసారికి వచ్చినప్పుడు ఒక ఆయన తీసుకొచ్చి ప్రార్థన చేయమన్నాడు. ప్రభా దీని ఇంజిన్ కాపాడని ప్రార్థన చేశాను. అన్న చెవిలోకి వచ్చి ఇంజిన్ ఉండదనే దీనికి అంటున్నాడు.